హాయ్ అండి, నమస్తే. Welcome to Geetha Chetan Talks. ఈరోజైతే నేను మా బుడ్డోడు కోసము ఉక్కిరి రెడీ చేశాను. దీనికి నేనైతే ఫస్ట్ 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ కందిపప్పు, హాఫ్ గ్లాస్ ఎర్ర కందిపప్పు, పెసరపప్పు హాఫ్ గ్లాసు, మినపగుళ్ళు 1 గ్లాసు, శనగపప్పు హాఫ్ గ్లాసు, పెసలు హాఫ్ గ్లాసు, పల్లీలు కొంచెం, గోధుమలు 1 గ్లాసు ఇవన్నీ తీసుకున్నాను. జీడిపప్పులు, బాదం పప్పులు, వాల్నట్స్ కూడా తీసుకున్నా. ఫస్ట్ అయితే ఇవన్నీ బాగా కడిగి ఆరబెట్టుకున్నా. కొంచెం కొంచెంగా వేపుకుంటున్నాను. ఇప్పుడు ఇవి సిమ్లో పెట్టే వేపుకోవాలి. హైలో పెడితే తొందరగా మాడిపోయి అన్నీ ఏగవు, టేస్ట్ కూడా అంత బాగోదు. చేదుగా హైలో పెట్టి వేపుకుంటే చేదు వాసన వచ్చేస్తాయి. జీడిపప్పులు, బాదం పప్పులు, వాల్నట్స్ కూడా కట్ చేసి వేపుకుంటున్నాను. నేను మరకిస్తాను ఇవన్నీ, అందుకే నేను జీడిపప్పులు అవన్నీ కట్ చేసి వేపుకుంటున్నాను. తర్వాత మిరియాలు, జీలకర్ర, వాము కూడా వేపుకుంటున్నా. వీటి వల్ల అరుగుదల బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా రెడీ అయిపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి Geetha Chetan Talks. Thank you for watching.